హాయ్ అండి, welcome to Anu Sweet Home. చాలా అంగరంగ వైభవంగా చేశారండి, ఎంతో బాగుంది కనుల పండుగ. నాకు స్టార్టింగ్లో వెళ్ళడం కుదరలేదండి, కరెక్ట్గా తలంబ్రాలు పోసే టైంకి వెళ్ళాను. పూల మండపం కట్టి స్వామికి చాలా వైభవంగా కళ్యాణం చేశారండి. ఇప్పుడు కనిపిస్తున్నదేమో దీపాల చెట్టు అండి, బ్రాస్ అన్నమాట. ఇది అరౌండ్ సిక్స్టీ థౌజండ్ అలా పెట్టి తీసుకున్నారంటండి. స్వామివారి కళ్యాణం రోజే భక్తులందరూ కూడా ఇందులో నూనె వేసి దీపాలు వెలిగించుకున్నారండి మొదటిసారిగా. నేను కూడా ఇలా వెలిగించుకున్నాను. చూడండి, పైన నెమలుండి చుట్టూ గంటలుండి పువ్వులతోని ఆకులతోని చాలా అందంగా ఉంది. కళ్యాణం జరిగిన తర్వాత స్వామివారిని పల్లకిలో ఊరేగింపుగా ఊరంతా తీసుకెళ్లారండి. ఊరేగింపుతో పాటు అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా పల్లకిని ఒకరి తర్వాత ఒకరు సాయం పట్టుకుంటూ మొత్తం ఊరంతా తిరిగారండి. చలిని కూడా లెక్క చేయకుండా ఈ కళ్యాణానికి పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ వచ్చారండి. ముందుగా మండపం నుంచి ఈ దీపాల చెట్టుని వినాయకుని గుడిలో పెట్టారండి. తర్వాత పల్లకిని దించిన తర్వాత స్వామివారి పల్లకితో పాటు ఈ చెట్టును కూడా ఊరేగించారండి. పల్లకిని ఇలాగా మండపం నుంచి దింపుతూ ఒకరి తర్వాత ఒకరు మార్చుకుంటూ గోవిందనామాలతో ఊరేగింపుని ప్రారంభించారండి. చాలా కోలాహలంగా జరిగింది. పిల్లలు కూడా ఎంతో యాక్టివ్గా ఇందులో పార్టిసిపేట్ చేశారండి. ఊరేగింపులో ఎక్కడా అంతరాయం జరగకుండా అంతా చాలా బాగా జరిగిందండి. ముఖ్యంగా ఇందులో చెప్పాల్సింది ఏంటంటే, చెక్కతో తయారు చేయించిన అటు ఇటు నెమలిలు ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పల్లకి చాలా అందంగా ఉందండి. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి. ఇక్కడ ఆ థీమ్ వచ్చేలాగా పల్లకిని కూడా తయారు చేశారని నేను అనుకుంటున్నానండి. రానున్న తరాలకి మన సాంప్రదాయాలు మర్చిపోకుండా ఇలా అందివ్వడమే కదండి కావాల్సింది.
డప్పులు వాయిస్తూ బాణాసంచా కాలుస్తూ చాలా వైభవంగా చేశారండి. స్వామివారిని ఊరేగించినంతసేపు బాణాసంచా కాలుస్తూనే ఉన్నారు. ముఖ్యంగా అక్కడ ఆడవాళ్ళందరూ కూడా చలిని లెక్క చేయకుండా ఊరేగింపులో పాల్గొన్నారండి. ముందుగా వెలుగు కోసం ఈ చెట్టుని స్టార్ట్ చేసి తర్వాత వెనకాల స్వామివారిని తీసుకొస్తున్నారండి. ఇక్కడ ఫోటో కూడా మీకు యాడ్ చేస్తాను. మీ అందరికీ నా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.